శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయిన శ్రీమతి వినుతా కోట గారి సమక్షంలో శ్రీకాళహస్తి పట్టణం ఇరవై ఎనిమిదో వార్డు మాజీ కౌన్సిలర్ శ్రీ రామచంద్రయ్య ఆధ్వర్యంలో పదహైదు మంది జనసేన పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి శ్రీమతి వినుతా కోట గారు పట్టణంలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారిలో ప్రముఖ లాయర్ శ్రీ కెవి రమణ గారు, శ్రీ దావాల సుబ్రహ్మణ్యం, శ్రీ రామచంద్ర యాదవ్, సుబ్రహ్మణ్యం, శ్రీ వెంకటయ్య గారు, శ్రీనివాసులు, రవి మరియు ఇతరులు పట్టణంలోని వివిధ వార్డుల నుంచి జనసేన పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో జనసేన పట్టణ అధ్యక్షులు శ్రీ తోట గణేష్, శ్రీకాళహస్తి నియోజకవర్గం IT coordinator కావలి శివకుమార్, పట్టణ ఉపాధ్యక్షులు జ్యోతిరామ్, గరిక సురేష్, వెంకటరమణ, ఎమ్ము రాయల్ మరియు నాయకులు పాల్గొన్నారు.